హుజురాబాద్ పట్టణం ఇందిర మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను అందజేసిన వొడితల ప్రణవ్ గారు. మహిళల చుట్టే కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు. ఆర్థికంగా పరిపుష్టి చెందితేనే కుటుంబం, తద్వారా రాష్ట్రం బాగుంటుంది. హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీ వొడితల ప్రణవ్ గారు సోమవారం రోజున హుజురాబాద్ పట్టణంలో ఇందిరా మహిళా శక్తి సంఘం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో ఇందిర మహిళా స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. గత 2 సంవత్సరాలకు గాను 73, 93, 823 రూపాయల చెక్కులు 553 మహిళా సంఘాల బీపీఎల్ కుటుంబాలకు మెప్మా ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని, దాంట్లో భాగంగానే ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లోపే మహాలక్ష్మి పథకంలో ఉచిత బస్సు సౌకర్యాన్ని అందజేశామని, ఇందిరమ్మ ఇళ్ల ద్వారా సొంతింటి కలను నెరవేరుస్తున్నామని, 10 ఏళ్ల నిరీక్షణ తరువాత రేషన్ కార్డులు అందజేశామని, ప్రతి పేదవాడికి కడుపునిండా సన్న బియ్యం అందజేస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వమని.